ప్రకృతి అందాలు. వర్షం పడి ఆగింది కదా, చూడండి అక్కడ పక్షులు ఎగురుతున్నాయి, ఎంత బాగుందో. మార్నింగ్ మార్నింగ్ ఇలా పచ్చదనం చూస్తే ఎంత హాయిగా ఉంటుందో మనసుకి. Good morning Vizianagaram. లేచేసారా అండి అందరూ? పండగ మొదలైపోతుంది. వర్షం పడకముందే బయటికి వెళ్ళే పనులు చూసుకొని త్వరగా ఇంటికి చేరుకోండి. అలాగే పందిళ్ళు పెట్టిన వాళ్ళు కుర్రాళ్ళు చాలా జాగ్రత్త, వర్షం పడేటట్టే ఉంది వాళ్ళు కూడా, అస్సలు తగ్గేదే లేదన్నట్టు మీ హడావుడులు మీరు చేసుకోండి, ఓకేనా? గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఇలాగా కొంచెం వర్క్ షేర్ చేసుకున్నాం అనుకోండి, పని త్వరగా అవుతుంది, మనకి కొంచెం ఎక్కువ పని చేసామని ఫీలింగ్ ఉండదు. సో మేమైతే Festival ముందుగానే అన్ని క్లీన్ చేసి పెట్టుకుంటాము. చూసారు ఎంత తెల్లగా తోమారో మా వారు. నేను కడిగి తుడుస్తున్నా, మా వారు తోముతున్నారు అనమాట. యాక్చువల్లీ ఇదివరకు మా అత్తయ్య గారు చేసేవారు, పాపం ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేక మా వారి హెల్ప్ తీసుకున్నారు అనమాట. అక్కడ ఫిల్టర్ ఏం చూస్తున్నారా అనుకుంటున్నారా? చూపిస్తా ఆగండి. సో చేసేది ఏ పనైనా కూడా వెనకాల ఒక ఫోన్ ఉండాలి, ఫోన్లో వీడియో ప్లే అవుతా ఉండాలన్నమాట. సో అందుకని ఇక ఇక్కడ ఫోన్ చూసారా, సామాన్లు కడుగుతా ఉన్నారు, ఇక తోముతూ ఉన్నారు చూడండి, తోముతూ ఉన్నారు కదా.
జాగ్రత్త, అది పడుతుంది.
అక్కడ ఫోన్లో వీడియో ప్లే అవుతా ఉంటది అనమాట.
అది చూపేకు నీకు ఇది పడుతుంది.
చూసారా ఏం వీడియో అనుకుంటున్నారా? ఏదో అలా వాగుతూ ఉంటదిలేండి, ఏదో ఒకటి.
చెప్పు, శివశక్తి చూస్తాడు మా ఆయన.
విన్నారు కదా, శివశక్తి వీడియోస్ చూస్తూ ఉంటారు అనమాట. మన హిందూ ధర్మాన్ని ఎవరు ఏమన్నారా, మనం ఎలా తిట్టాలా, తిట్టిన వాళ్ళు ఎవరున్నారా అని చూస్తూ ఉంటారు, అదనమాట. చూడండి దేవుడి సామాన్లు అన్ని తోమినవన్నీ ఓ దగ్గర పెట్టుకున్నాము. చూసారా ఎంత తెల్లగా తోమారో మా వారు, అంతా పీతాంబరం మహిమ. రెండు డైలాగ్ వేసినందుకు ఎలా చూస్తున్నారో నన్ను. అంటే ఆ పీతాంబరం ఉంటే సరిపోదు కదా, తోమే మనుషులు కూడా ఉండాలి కదా అంత బాగా.
శ్రమ నాదైతే బెనిఫిట్ మొత్తం క్రెడిట్ అంతా పీతాంబరంకి ఇచ్చు.
ఏమండి చెప్పండి, తోమేది ఉంది. ఇప్పుడు సర్ఫెక్సెల్ యాడ్ చూపిస్తారు, అది వేసినంత మాత్రాన అయిపోతుందా? మనం చచ్చేలా చేతులు పడేటట్టు ఉతకట్లే, అది ఎవరిది అంటాము? అలాగే నేను అన్నాను.
నువ్వు సర్ఫ్ ఎక్సెల్ అన్నట్టుంది.
చూసారు కదా పండగ ముందు రోజు మా ఇంట్లో హడావిడి. సో దేవుడి సామాన్లు అయితే క్లీనింగ్ అయిపోయింది. అండ్ తర్వాత ఎర్లీ మార్నింగ్ లేవడంతో మీకు వీడియో తీయడం అవ్వలేదు. సో అందుకని కొన్ని కొన్ని షార్ట్స్ అయితే కలిపాను. ముందు రోజు మా ఇంట్లో హడావిడి ఇలా ఉంటుందన్నమాట. స్టవ్ మొత్తం, గట్టు మొత్తము, ఎందుకంటే అన్నం అది వండుకుంటాం, అన్నీ చేస్తాం కదా, సో అంటూ అది ఉంటుంది. అందుకని స్టవ్ అది కడుక్కోవడము, తుడుచుకోవడము, గట్టు మొత్తం తుడుచుకోవడము, దేవుడి సామాన్లు ఇలా మొత్తం అన్నమాట. దాని తర్వాత డైనింగ్ టేబుల్, ఎందుకంటే దేవుడికి వండిన ప్రసాదము ఇంకా మిగిలినవన్నీ పెడుతూ ఉంటాం కదా, సో ముందు రోజు తిన్నవి అవన్నీ ఉంటాయి. సో అందుకని టేబుల్ అది క్లీన్ చేసుకోవాలి. అందుకని మేము ఎవ్రీడే ఇలా చేస్తూ ఉంటాం అనమాట. టేబుల్ క్లీనింగ్ అయిపోయింది. దాని తర్వాత ఏంటంటే గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవడము. సో క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ పెయింటింగ్ వేయడం మీకు ఆల్రెడీ చెప్పా కదా లాస్ట్ టైము, సో అదనమాట. అందుకని మొత్తం రాయకుండా జస్ట్ తడి క్లాత్ తోటి క్లీన్ చేసేసి పసుపు మొత్తం రాసి దానికి కుంకుమ బొట్లు పెట్టామన్నమాట. ఇలా ముందు రోజు చేయగలిగిన పనులు, చేయాల్సిన పనులు అయితే ఇలా ఫినిష్ చేసుకుంటానండి. మార్నింగ్ పిల్లలతో అవ్వదు కదండి, కొన్ని కొన్ని ముందు రోజు అయితే ఫినిష్ చేసేసుకుంటాను నేను. సో మీరు ఎలా ప్లాన్ చేస్తారు? చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మేనేజ్ చేయడం చాలా కష్టం, మీ అందరికీ తెలిసిందే. సో నాకు ఆల్రెడీ 3 months baby ఉంది, ఇంకా కష్టము. అందుకనే ముందు రోజు మ్యాక్సిమం ఏవి చెయ్యొచ్చో పర్వాలేదు చెయ్యొచ్చు అన్న పనులు మొత్తం కూడా రాత్రి 12 అయినా సరే మొత్తం అన్నీ ఫినిష్ చేసే పడుకుంటాను అనమాట. మార్నింగ్ చేయాల్సినవన్నీ కూడా మార్నింగ్ చేస్తూ ఉంటాను. సో గడపకు పసుపు రాయడం, బొట్లు పెట్టుకోవడము, మామిడాకులు పెట్టడము, ఇవన్నీ కూడా ముందు రోజే చేసేస్తాను. సో నెక్స్ట్ డే ఏం చేశానో చెప్తాను వినండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముందుగా అందరికీ Vinayaka chaturthi శుభాకాంక్షలు. సో ఇల్లు తుడవడము అండ్ పువ్వులు కోసుకురావడం అయ్యింది కింద మా చెట్టు దగ్గర, అండ్ మామిడాకులు అవి పెట్టుకోవడం అయ్యింది. సో ప్రజెంట్ కాఫీ కోసం పాలు పెట్టాను. ఇది పడందే నా బండి నడవదు, మీ అందరికీ తెలుసు. తెలియని వాళ్ళు ఉంటే కనుక అర్థం చేసుకోండి. ఫస్ట్ నాకు ఇంజిన్ ఆయిల్ లాగా మనకి కాఫీ పడకపోతే పని జరగదన్నమాట. చూసారు కదా నా మార్నింగ్ వీక్నెస్ అనమాట ఇది. రోజుకి ఎన్నిసార్లు ఇచ్చినా కూడా కాఫీ చాలా ఇష్టం నాకు. అండ్ తర్వాత ప్రసాదం కోసం బియ్యం నానబెట్టాము. ఇది మిక్సీ పట్టి పిండిలా చేసుకొని కొంచెము ఉండల్లాగా కొంచెము మెత్తగా పిండి చేసుకొని వేసుకోవాలన్నమాట. సో దాని తర్వాత దేవుడికి ఆరతి అనేది చేస్తాము. ప్రజెంట్ అయితే కాఫీ పనిలో ఉన్నాను. అది అయిపోయిన తర్వాత ప్రసాదం అది స్నానం అయిపోయిన తర్వాత సో ప్రజెంట్ కాఫీ అయింది. తర్వాత ప్రసాదానికి నానబెట్టుకున్నాము. దాన్ని ఏంటంటే తడి బియ్యము, అది ఎలా చేస్తారు ఏంటి చూపిస్తాను చూడండి. అది చేసేటప్పుడు కూడా చెప్తాను. మేము ఇలా చేస్తామన్నమాట. యాక్చువల్లీ మాకు ఇంకా ఉంది, బట్ మా అమ్మమ్మ గారు కాలం చేశారు కదా, సో మొత్తం చేయకూడదు, అందాన్ని వదిలేయకూడదు కాబట్టి ఇలా చేసుకున్నాను అనమాట.
ఇదేంటి నైటీలో ఉందనుకుంటున్నారా? పిల్లలకి స్నానాలు అవి చేయించాక మళ్ళీ రెడీ అవుతాను.
ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
చూసారు కదా, మొత్తం అంతా అయిపోయింది. ఇంకా పూజ వరకు వచ్చేసాము. చెప్పాను కదండి, మా అమ్మమ్మ గారు కాలం చేశారు. సో మేము పూజలు వ్రతాలు అంతగా చేయకూడదు, అలానే దేవుణ్ణి అలా వదిలేయలేం కదా, అందుకని మళ్ళీ గోత్రనామాలు చెప్పుకోకుండా పూజ మాత్రమే చేసుకున్నాము. నైవేద్యం కూడా అసలు మేమైతే కుడుములు అవన్నీ కూడా పెడతాము, అన్నీ పెట్టకూడదు కాబట్టి ఆరతి మాత్రం పక్కాగా పెట్టాలి, అందుకని అది ఒక్కటే చేశాను నేను. ఇందాక బియ్యం నానబెట్టా కదండి, దాంట్లో నీళ్ళు తీసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మెత్తగా పిండిలా అయిన తర్వాత కొంచెం పిండి ఉడకబెట్టడానికి, కొంచెం పిండి ఉండ్రాల్లాగా చేసుకోవడానికి ముందైతే స్టవ్ ఆన్ చేసి అందులో పాలు కొన్ని నీళ్లు రెండు మరిగించుకోవాలి. దాంట్లో కలుపుతూ శనగపిండి మనం పచ్చడి ఎలా చేస్తామో అలాగా పిండి కలుపుకొని అందులో వేసుకోవాలి మెల్లగా. దాంట్లో షుగర్ కూడా వేసుకోవాలి. అది మరుగుతూ ఉన్నప్పుడు సగం పిండి పక్కకు పెట్టాలని చెప్పా కదండి, అది అందులో ఉండల్లాగా చేసుకుని వేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఇది నాకు రాదు, మా అత్తగారు చేస్తారు. ఏదో ఫస్ట్ టైం చేశాను. అది ఎలా ఉందో ఏంటో తిన్నాక మా వాళ్ళే చెప్పాలి. సో ప్రజెంట్ అయితే చూడడానికి బాగానే ఉంది, తినడానికి ఎలా ఉందో తెలియదు, చూడాలి. సో మా ఇంట్లో అయితే ఖచ్చితంగా వినాయక చవితికి ఇది ఉండ్రాళ్ళు కుడుములు ఖచ్చితంగా చేస్తామన్నమాట. అండ్ మా అమ్మాయి పూజ చేస్తుంది చూడండి.
పూజయామి. చెప్పు బద్రీపత్రం.
బరిపత్రం పూజయామి.
ఓం గజకర్ణ ఓం గుహాగ్రజాయ నమః.
ఓం గజ
నమః.
నమః. గురగజాయ
అగ్రజాయ నమః.
అగ్రజాయ నమః.
అపమార్గపత్రం పూజయామి.
అపరాయామి.
ఓం గజకర్ణకాయ నమః. తులసీపత్రం పూజయామి.
ఓం గజాయ
గజకర్ణక
గజకర్ణక నమః.
నమః. తులసీ పత్రం పూజయామి.
తులసి పత్రం పూజయామి.
ఓం ఏకదంతాయ నమః.
ఓం ఏకదంత
మరువక పత్రం పూజయామి.
మదపత్రం పూజయామి.
మరువక
మరురక మరు ఒక పత్రం
మరు వక పత్రం పూజయామి.
పూజయామి.
మహాగణాధిపతయే నమః. నీరాజనం సమర్పయామి. ఓం అఘోరే వాకాయజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమవిహితం వా సర్వమేతత్క్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో.
ఇదండి మా ఇంటి Vinayaka chaturthi పండగ. ఈ విధంగా ఈ సంవత్సరం ఇలా గడిచింది. సో మీరందరూ కూడా చాలా ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ Vinayaka chaturthi శుభాకాంక్షలు అండి.